ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున బసవ పురాణంలోని ముప్పై ఐదవ అధ్యాయం గురించి అయితే మనము విందాము. బిల్జనునికి అది తెలిసి దిగ్భ్రాంతి చెంది బాచయ్యకు బాచయ్యకు శరణు వేడి శరణు చేసి ఆ లింగానికి సోమేశ్వరుని పేరు పెట్టి సువర్ణ మందిరము కట్టించాడు. తర్వాత కథ మనం విందాము, అరియమ కథ. అన్య దైవముల పేరు వినకపోవడమే అరియమ అనే భక్తుని నియమం. ఒకానొక బ్రాహ్మణుడు రుద్రం చదువుతూ వచ్చి అరియమ ఇంటి ముందు నిలిచి అన్య దైవ నామము ఉచ్చరించాడు. అది విని అరియమ బ్రాహ్మణుని చంపాడు. రాజుకి తెలిసి కోపించి ఉరిశిక్ష వేశాడు. అరియమ పోతూ పోతూ దారిలో శివాలయంలోని శివలింగంలో లీనమైనాడు. అందుకు చిహ్నంగా నేటికి లింగం నుండి అరియమ్మ కట్టుకున్న మూరెడు వస్త్రం బయటికి వచ్చి మిగిలిపోయింది, కనిపిస్తూ ఉంటుంది. తర్వాతది వీరశంకరుని కథ. పరదైవములను చూడ చూడననే నియమము కల దీక్షతో వీరశంకరుడనే శివభక్తుడు ఉండేవాడు. ఒకనాడు కలలో బౌద్ధకుడొకడు కనిపించగా కలయో ఇలయో పరమతస్థుడు కనిపించాడని దుఃఖించి వీరశంకరుడు శ్రీశైలం పోయి అటకేశ్వరుని ముందు మండే పెనంపై కూర్చుని ప్రాణత్యాగం చేసి సాయుధ్యం పొందాడు. తర్వాత శివలెంక మంచయ్య గారి కథ. శివలెంక మంచయ్య అనే భక్తుడు కాశీలో శివునికి ప్రతిదినము తన చేతి వేళ్ళు పది ఆన్పించి పూజించి తిరిగి వెళ్ళు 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 పొందేవాడు వే వేళ్ళు పొందేవాడు. ఒకనాడు అన్యమతస్థులు వచ్చి వాదింపగా మంచయ్య గెలిచాడు. మాకు వాదాలు కాదు, దృష్టాంతం చూపించాలని వారు కోరగా మాచ మంచయ్య రమ్మని పిలవగానే విష్ణు వచ్చి విశ్వేశ్వరునికి ప్రణామం చేశాడు. తర్వాత కల్లిదేవయ్య గారి కథ. బ్రాహ్మణులు ఒకసారి వాదానికి వచ్చి కల్లిదేవయ్య శివుడే పరదైవమని వాదించి మీ మీ వేదాలు మా ఇంటికి కుక్కలు కూడా చదువుతాయి అని కుక్కతో నాలుగు వేదాలు చదివించాడు. తర్వాతది బిబ్బ బాచయ్య గారి కథ. గొబ్బూరు అగ్రహారంలో బిబ్బ బిబ్బ బాచయ్య అని శివభక్తుడు ఉండేవాడు. అతడు భక్తుల ప్రసాదం బండ్లకు ఎత్తించి ఆడుతూ పాడుతూ ఆరగింపు చేసేవాడు. ఒకనాడు ప్రసాదం బండి ఎదురు వస్తుంటే బ్రాహ్మణులు ఆపి, అవి ఏమిటి ఎంగిలికూడు, అగ్రహారంలో బండి కదలడానికి వీలు లేదు అని నేను నిందించారు. బాచయ్య నవ్వాడు. బండిలోని అన్నం అగ్గిగా మారి అగ్నిగా మారి ఆ అగ్రహారం అంటుకుంది.
బ్రాహ్మణులు ఏడుస్తూ బాచయ్యకు శరణం ఇచ్చేశారు. బాచయ్య అనుగ్రహించాడు. అగ్ని శాంతించి గృహాలు ఎప్పటి వలనే ఉన్నాయి. తర్వాతది మాదర దూడయ్య గారి కథ. మాదర దూడయ్య గారనే మహాభక్తుడు ఉండేవాడు. ఆయన మజ్జనం చేసిన జలముతో పొర్లితే ఒక బ్రాహ్మణునికి ఎక్కడ నయంగానే కుష్టువు నయమైంది. బాసే భీమయ్య కథ. రోగులైన బ్రాహ్మణులందరికీ శరీరాలు బాగు చేసిన మహాభక్తుడు. స్వపచయ్య కథ. స్వపచయ్య అనే శివభక్తుడు ప్రసాదాన్ని భుజిస్తూ సామవేది అనే బ్రాహ్మణుని కం కండ్లబడగా మూసివేశాడు. ఓరోరి, మాంసం తింటూ దాచుకుంటున్నావా అని సామవేది నిందింపబోగా ఆయన గుడ్డలు స్వపచయ్య ముందు పడిపోయాయి. సామవేది స్వపచయ్యకు మొక్కి శివదీక్ష స్వీకరించాడు. ఉద్భటుని కథ. బల్ బల్లకి అనే పురంలో ఉద్భటుడని భక్తుడు ఉండేవాడు. ఆయన నగర ప్రభులైన భోజనికి గురువు. ఉద్భటుడు లింగైక్యం చెందగా శరీరాన్ని దహనానికి తీసుకుని పోయారు. ఆ దహన దోమం సోకి చెట్టుపైనున్న ఏడు వందల భూతాలు విముక్తి చెందాయి. ఆహారానికి పోయిన ఆ భూతాల ఆ భూతం ఆలస్యంగా వచ్చిందయ్యో, నా అగతి ఏంటి, పన్నెండు వేల సంవత్సరాల నుంచి ఈ ఉద్భటుని కోసం ఎదురు చూస్తున్నాము, శాపగ్రస్తులమైన దుఃఖిస్తే గంధపు చెక్కలు వేసి నేతిలో గుడ్డలు ముంచివేసి మళ్ళీ ఉద్భటుని చేతిపై పొగను రప్పించగా అది సోకి ఆ భూతం శాపవిముక్తిని చెంది మర్రి చెట్టును కూడా పీక్కుని బం బంధుమిత్ర సైతం కైలాసానికి పోయింది. కక్కయ్య కథ. శివనింద చేసిన విప్రుని సంహరించాడు. ఈ విధంగా మనము ముప్పై ఐదు అధ్యాయం అయితే విన్నాం కదా. తర్వాత ముప్పై ఆరు అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హరహర మహాదేవ శంభో శంకర.